అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన ఇద్దరు కుమార్తెలతో tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. తన చిన్న కుమార్తె చేతి మీద ఆయన డిక్లరేషన్ ఫారం మీద కూడా సంతకం చేశారు. అలాగే ఆమె మైనర్ కావడంతో తండ్రిగా తాను కూడా ఆ ఫారం మీద సంతకం చేసి తమకు హిందూ మతం మీద నమ్మకం ఉందని చెప్పి ఆయన ఒక డిక్లరేషన్ ఇచ్చారు. అన్యమస్తు మతస్థులు ఎవరైనా tirumala దర్శనానికి వస్తే ఈ ఫారం మీద సంతకం చేయాలనేది టీటీడీతో పాటు దేవాదాయ శాఖ నిబంధన ఉంది. ఆ నిబంధన ఒక పౌరుడిగా ఆయన పాటించడం అందరూ ఆహ్వానించదగ్గ పరిణామమే. ఈ చర్య ద్వారా అటు జగన్కు కూడా పరోక్షంగా ఆయన కౌంటర్ వేసినట్లు మనం అర్థం చేసుకోవచ్చు. ఈసారి జగన్ వస్తే ఖచ్చితంగా ఈ అంశం పవన్ కళ్యాణ్ సంతకం పెట్టారన్న అంశం తెర మీదకి వస్తుంది. ఆయన కొంచెం ఇబ్బందికర పరిణామంగా కూడా మారే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఎవరు ఊహించలేదు డిక్లరేషన్ మీద పవన్ కళ్యాణ్ ఈ విధంగా సంతకం చేస్తారు, కుమార్తె చేత చేపిస్తారని కూడా ఎవరు అనుకోలేదు. అందరికీ తెలిసిందే, పవన్ కళ్యాణ్ ఆయన మూడవ భార్య అన్నా లెజినోవా క్రైస్తవ మతం ఆచరిస్తున్నారు. వారి పిల్లలు కూడా బాప్టిజం తీసుకున్నారని గతంలోనే పవన్ కళ్యాణ్ బహిరంగంగానే ఆయన కూడా వ్యాఖ్యానించారు. అలాగే ఒకానొక దశలో తన ఫ్రెండ్ ప్రోద్బలంతో తాను కూడా బాప్టిజం తీసుకున్నాను అని ఏదైతే పవన్ కళ్యాణ్ మాట్లాడిన వీడియోలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. మొత్తం మీద ఇక్కడ మతాలతో సంబంధం లేదు, ఎవరైనా స్వామివారిని దర్శించుకోవచ్చు. అయితే అన్య మతస్థులైతే ఆ నిబంధనలు పాటించాలన్న ఏదైతే పవన్ కళ్యాణ్ పాటించారో అది అందరూ ఆహ్వానించదగ్గ అంశంగానే చెప్పుకోవచ్చు. మొత్తం మీద పొలిటికల్గా ఇది పవన్ కళ్యాణ్కి అయితే మైలేజీ వచ్చిన అంశం అనే చెప్పుకోవచ్చు. ఎవరు ఊహించిన విధంగా పవన్ కళ్యాణ్ చేసిన ఈ చర్య వైసీపీకి కొంతవరకు ఇబ్బందికరంగా మారే అవకాశం అయితే ఉందని చెప్పచ్చు.